ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మీడియం సైజులో కనిపిస్తున్నటువంటి, ఏనా మీవేనా ఇవి? ఏనా పళ్ళు?
ఆరు పళ్ళు.
రెండు ఆరు పళ్ళతో ఉన్నాయి. మీడియం సీమ కాటన్ చెప్పుకోవచ్చు, కనిపిస్తున్నాయి మీకు. ఏం చెప్పిన రేటున?
1.10.
1.10, 1,10,000, 1,10,000గా చెప్తున్నా. బాబోతున్నా గిల్లలో? ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు? కమ్మర్చేడు, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా కదా? ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. రైట్. మీ పేరు?
వెంకటేష్.
మీ నెంబర్ చెప్పండి.
81.
81.
79.
79.
72.
72.
62.
62.
04.
లాస్ట్ 04. రైట్. రైతులనే వ్యాపారమా? వ్యాపారస్తులు. రైట్, ఈ విధంగా ఉన్నాయి, కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ఏం చెప్పినారు రేటు ఇవి? 72,000, 72,000 చెప్తున్నారు. ఏమైనా పళ్ళతో ఉన్నాయా? ఎన్ని? ఆరు పళ్ళతోనే ఉన్నాయి. బాగుతున్నాయా గిల్లలైతే? ఎక్కడి నుంచి వచ్చారు? తుంబలంబీడ. ఫ్రెండ్స్, అలానే సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. Thanks for watching friends. మన నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. రైట్.